Hi hello welcome to our channel. ఈరోజు మనం సింపుల్ అండ్ ఎమ్మీ టేస్టీగా ఉండే కోడిగుడ్డు టమాటా పొరుటు ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం ఈ పొరుటుని చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కడాయి మీద మూతనైతే పెట్టకూడదు. మూతతో కవర్ చేయకుండా ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కల్లుప్పునైతే వాడకూడదండి. ఈ విధంగా సాల్ట్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మరొక 3-4 నిమిషాల పాటు ఈ టమాటాలు ఎర్రగడ్డలు అనేవి చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఎర్రగడ్డలు అనేవి చక్కగా మగ్గిపోయిన తర్వాత దీనిని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో 3 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ని పెంచుకోవచ్చండి. నేనైతే 3 ఎగ్స్ని వాడుతున్నాను. ఎగ్స్ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వీటిని అయితే కలపకూడదు. ఒక నిమిషం తర్వాత ఇందులో రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం ప్లేస్లో మీరు పచ్చిమిర్చిని కూడా వాడచ్చండి. కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీకు ఉండే ఇష్టాన్ని బట్టి కోడిగుడ్లుని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కానీ చిన్న సైజు ముక్కలుగా కానీ పొరుటుకోవచ్చండి. ఈ విధంగా కోడిగుడ్డు అంతా పొరుటుకోవాలి. దీనిని ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై అయితే కోడిగుడ్డు అనేది చక్కగా వేగుతుంది. చివరిగా ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్తుందండి. అలాగే కోడిగుడ్డు అనేది నీసు వాసన రాకుండా కూడా ఉంటుంది. ఈ జీలకర్ర పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు దీనిని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ టమాటా కోడిగుడ్డు పొరుటు అనేది చపాతీలోకి అయితే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే రైస్లో కూడా తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే నచ్చితే ప్లీజ్ subscribe.